అన్నీ జగన్ అయితే మరి తమరేంటి బాబుగారు? రాష్ట్రంలో 2014 నుండి ఏం జరిగినా జరగకపోయినా chandrababu naidu చెప్పేది ఒకటే కారణం, జగన్మోహన్ రెడ్డి. రాజధాని నిర్మించలేకపోయినా, గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు వచ్చినా, ఎక్కడైనా భూసేకరణ చేయలేకపోయినా, రాజధాని ప్రాంత పంట పొలాల్లో అగ్ని ప్రమాదం జరిగినా, తునిలో విధ్వంసం జరిగినా, బీజేపీ సహకరించకపోయినా, చివరికి బాబ్లీ కేసులో అరెస్ట్ వారెంట్ వచ్చినా అన్నింటికీ జగనే కారణం అనడం, జగన్ కుట్రలే కారణం అని మొసలి కన్నీరు కారుస్తూ ప్రపంచానికి పాఠాలు నేర్పిన chandrababu naidu చెప్పే సమాధానం. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యమైనా, ప్రాజెక్టుకు కేంద్రం నిధులు ఇవ్వకపోయినా, అమరావతి రాజధానికి కేంద్రం నిధులు ఇవ్వకపోయినా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తనకు అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా అన్నింటికీ జగన్మోహన్ రెడ్డే కారణం చంద్రబాబు దృష్టిలో. రైతులు మా రుణాలు పూర్తిగా ఎందుకు మాఫీ చేయలేదని ప్రశ్నించినా, అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళన చేసినా, విద్యార్థులు ధర్నా చేసినా, ముస్లింలు నినాదాలు చేసినా, ప్రజా సంఘాలు ఆందోళన చేసినా అన్నింటికీ కారణం జగన్మోహన్ రెడ్డి. వెలగపూడిలోని తాత్కాలిక సచివాలయం, శాసనసభ ప్రాంగణంలోకి వర్షం నీరు వచ్చినా, భవనాల సీలింగ్ పడిపోయినా, గోడల పెచ్చులు ఊడినా, చివరికి అక్కడి పారిశుద్ధ్య కార్మికుల చేతిలో చీపురు విరిగినా అన్నింటికీ కారణం జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ అవినీతిపై వార్తలొచ్చినా, ఏ విలేకరు ప్రశ్నించినా, జాతీయ మీడియా ఏదైనా ప్రభుత్వ అవినీతి గురించి వ్యాఖ్యానించినా, మేధావులు విశ్లేషకులు ఏవైనా ప్రశ్నలు వేసినా అన్నింటికీ కారణం జగన్మోహన్ రెడ్డి. ఇది గత 4 ఏళ్లుగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న chandrababu naidu చేస్తున్న ప్రచారం. అయితే ఇలాంటి ప్రచారంతో ప్రజలను తప్పుదారి పట్టించి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వారిని మలచి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని chandrababu naidu ప్రయత్నం. అయితే ఇక్కడ చంద్రబాబు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, జగన్ కంటే సమర్థుడు మీరు అనే కదా మేము 2014లో ఓట్లు వేసి గెలిపించాము, మరి మీ సమర్థత ఏమైంది? అన్నింటికీ జగన్మోహన్ రెడ్డి కారణం అని మీరు చెబితే అది ఆయన సమర్థత, మీ అసమర్థత అని అంగీకరించినట్టు కాదా అని జనం నిగ్గదీస్తున్నారు. తన సమర్థతను చంద్రబాబు పలు సందర్భాల్లో ఇలా బహిరంగంగానే అంగీకరిస్తూ ఉండడం దిగజారుతున్న ఆయన ప్రతిష్టకు నిదర్శనం. అధికారంలో ఉండి తానేమీ చేయలేకపోతున్నానని అంగీకరించడమే అధికారంలో లేకుండా అసెంబ్లీకి రాకుండా జగన్మోహన్ రెడ్డి ఇన్ని పనులు చేస్తుంటే, అధికారం ఉండి ప్రత్యేక విమానాల్లో తిరుగుతూ రాష్ట్ర ఖజానా నుండి జీతాలు తీసుకునే డజన్ల కొద్ది సలహాదారులు, వ్యూహకర్తలు ఉండి కూడా తానేమీ చేయలేకపోతున్నానని ఆయన అంగీకరించినట్టే. అన్నింటికీ మించి జాతీయ, అంతర్జాతీయ స్థాయి పబ్లిక్ రిలేషన్స్ సంస్థలు చంద్రబాబు చేతిలో ఉన్నాయి. ప్రభుత్వ ఖజానా నుండి కోట్లాది రూపాయలు నెల నెల ఆ సంస్థలకు చెల్లిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి కంటే తాను అసమర్థుడేనని చంద్రబాబు చెప్పుకుంటున్నట్లే. ఇన్ని సంస్థలు, వ్యక్తులు, వ్యూహకర్తలు, అధికార యంత్రాంగం ఉండి కూడా ఈ 4 ఏళ్లలో ఏమీ చేయలేకపోయానని, ఆ నెపం జగన్మోహన్ రెడ్డి మీద వేసి చేతులు దులుపుకుంటున్న chandrababu naidu మరోసారి అధికారం కావాలని కోరడంలో అర్థం లేదు. అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి కంటే అసమర్థుణ్ణి అని పదే పదే చెప్పుకునే చంద్రబాబు నాయుడుకు ఓటు వేయడం వ్యర్థం. చంద్రబాబు, ఇక చాలు మీ అసమర్థ పాలన, మీకు విశ్రాంతి అవసరం. 2019 నుండి మీరు విశ్రాంతి తీసుకోండి. సమర్థుడైన జగన్మోహన్ రెడ్డి మీరు చేతకాక వదిలేసిన పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే ప్రజలు చెప్తున్నారు రావాలి జగన్, కావాలి జగన్ అని. అన్నింటికీ కారణం జగన్మోహన్ రెడ్డి అని మీరు చెబుతున్న మాటలను బట్టే ప్రజలు జగనే మేలు అని అనుకుంటున్నారు. జగన్ వస్తున్నాడు, మీరు పక్కకు తప్పుకోండి, మీరు చేయలేని పనులు ఆయన చేస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.